బిడ్డను కోల్పోయిన ఇన్నాళ్ళకి మరో శుభవార్తతో అయితే అభిమానుల ముందు భార్యతో కలిసి షేర్ చేసుకుంటూ వచ్చేసిన ముక్కు Avinash. అయితే ఈటీవీలో ప్రసారం అయిన జబర్దస్త్ కామెడీ షో ద్వారా బాగా గుర్తింపుని తెచ్చుకున్న నటుడు ముక్కు Avinash. తన కామెడీ టైమింగ్తో అయితే ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుని ఇప్పుడు సినిమాలతో పాటు స్టార్ మా ఛానల్లో షోస్ చేస్తూ ప్రేక్షకులని ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేస్తూ రావడం జరుగుతుంది Avinash. అయితే అవినాష్కి మ్యారేజ్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. తన భార్య పేరు anuja. పెళ్లికి ముందే బిగ్ బాస్ హౌస్లో సందడి చేసిన Avinash మళ్ళీ ఇన్నాళ్ళకి బిగ్ బాస్ సీజన్ 8లో కూడా వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్గా ఎంట్రీ ఇచ్చి మరొకసారి ప్రేక్షకులకి మరింత దగ్గరయ్యాడు. అయితే బిగ్ బాస్ షో నుంచి బయటకు వచ్చాక ఇటు షోస్తో పాటు ఇటు యూట్యూబ్ వీడియోస్తో కూడా బిజీగా మారిపోయారు Avinash. అయితే ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న Avinash ఒక గుడ్ న్యూస్ని అయితే షేర్ చేసుకుంటూ వచ్చేసాడు భార్యతో కలిసి. ఈ కొత్త సంవత్సరంలో న్యూ బిగినింగ్స్ అంటూ మీ అందరి ఆశీర్వాదాలు కావాలి అని కొత్త ఇల్లు కట్టుకున్నాము అనే విషయాన్ని అయితే అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చేసాడు. ఇంకా ఈ విషయాన్ని ఇంకా ఇది తెలుసుకున్న అభిమానులు అందరూ కూడా అవినాష్కి కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా.